Janasena అధినేత Pawan కళ్యాణ్ గారు చెప్పిన త్రిశూల్ వ్యూహం ఇప్పుడు అది స్టార్ట్ చేయబోతున్నారా, స్టార్ట్ కాబోతుందా ఆల్రెడీ? ఎందుకంటే త్రిశూల్ వ్యూహానికి పదును పెంచారు Pawan కళ్యాణ్ అనేది. ఎందుకంటే మొన్న సేనాతో సేనాని ఈ కార్యక్రమంలో ఈ త్రిశూల వ్యూహం అనేది తెర మీద తీసుకొచ్చారు. తాజాగా నిర్వహించిన పార్టీ ఎమ్మెల్యేల సమావేశంలో ఈ వ్యవహారం మీద చర్చించారట. ఎమ్మెల్యేలు, ఎంసీలు సారీ ఎమ్మెల్సీలు, ఎంపీలతో భేటీ అయిన Pawan కళ్యాణ్ పార్టీ అంతర్గత అంశాల మీద సుదీర్ఘంగా అడిగి తెలుసుకున్నారట. ఈ త్రిశూల వ్యూహాన్ని Pawan కళ్యాణ్ ప్రస్తావించారట. పార్టీలో సుదీర్ఘకాలం నుంచి ఉంటూ కూడా గుర్తింపు లేకుండా పోయింది అనే ఆవేదనను కొంతమంది వినిపిస్తున్నారు. ఇలాంటి వాళ్ళు వందల్లోనే ఉన్నారు. ఇప్పుడు Pawan కళ్యాణ్ చెప్పింది ఏంటంటే వాళ్ళందరికీ న్యాయం జరగాలి అనేది ఒక కీలక సూచన చేశారట. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ సమస్యలు అడిగి తెలుసుకోవాలి. ఎక్కడా నిర్లక్ష్యానికి గురి కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా వాళ్ళదే. అదే సమయంలో యువతను ప్రోత్సహించాలి. త్రిశూల్ తొలి కార్యాచరణ ప్రకారం ఎక్కువ మంది యువతకు అవకాశం ఇవ్వబోతున్నారట. వారిలో ఉన్న నాయకత్వ లక్షణాలను వెలుగులోకి తీసుకొచ్చి వారిని పార్టీకి అనుకూలంగా మార్చుకుంటారు. మరీ ముఖ్యంగా నాయకులకు చేరువ కావడం పట్ల ఎక్కువగా ఫోకస్ పెడతారు. ప్రస్తుతం పార్టీలో ఒక నిర్వేదం అయితే కనిపిస్తోంది. నేను వస్తేనే పార్టీ వచ్చినట్టు కాదు, మీరు వెళ్ళినా అదే తరహాలో పరిస్థితి ఉండాలి. ఇలా ఎందుకు ఉండట్లేదో మీరే ఆలోచించుకోండి. నేను వచ్చినప్పుడు అనేక సమస్యలు చెప్తున్నారు, కానీ మీరు వెళ్ళినప్పుడు అదే నాయకులు కార్యకర్తలు ఎందుకు చెప్పట్లేదు? ఇది Pawan కళ్యాణ్ కీలకంగా సంధించిన ప్రశ్న. అంటే ఒక రకంగా ఈయన వెళ్ళినా, నాగబాబు గారు వెళ్ళినా అక్కడ ఏం జరుగుతుంది అని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళకి గుర్తింపు దక్కట్లేదనో, లేదంటే డామినేట్ అయిపోతున్నారు మన డామినేషన్ కన్నా వాళ్ళది. ఇటువంటి స్థానిక నాయకులు వెళ్ళినప్పుడు ఎందుకు చెప్పట్లేదంటే వాళ్ళ అధినేతతోనే చెప్పాలనుకుంటున్నారు. చెప్తే వీళ్ళు పట్టించుకోవట్లేదు, దానివల్ల ఒరిగేది ఏమీ లేదనేది కదా. కాకపోతే ఈ త్రిశూల వ్యూహం అనేది ఇప్పుడు అనుసరించడం ద్వారా కార్యకర్తల్లో ఉన్న అసంతృప్తిని ఏదైతే ఉందో దాన్ని సరిచేసే ప్రయత్నం, అలాగే అక్కడ సమన్వయ సమన్వయం చేసే ప్రయత్నం, ఈ త్రిశూల కార్యక్రమానికి మరింత పదును పెంచాలి అనే ప్రయత్నం అయితే మొదలైంది. మరి అది ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూడాలి.